మానవజాతి వినాశన కళ మరియు విజ్ఞాన శాస్త్రంలో ప్రతిభను సాధించింది. మేము యుద్ధం చేస్తాం, మేము ద్వేషిస్తాం, మన అందమైన భూమిని నాశనం చేస్తాము మరియు దేవుడు మనకిచ్చిన వాటన్నింటినీ నాశనం చేస్తాము. నిరాశలో మనిషి చెడుతో పోరాడటానికి సమీకరిస్తాడు. కానీ చెడు నరికివేయబడిన ప్రతి ఒక్కరికి రెండు తలలు పెరుగుతుంది. ఈ క్రూరమైన దాడిని ఛేదించగలిగేది ఒక్కటే. ఇది సృష్టి పట్ల సృష్టికర్త ప్రేమ యొక్క ఇతిహాసం. బైబిల్ చెబుతుంది, నీతిమంతులు ఎవరూ లేరు, ఎవరూ లేరు. మనందరం నరకానికి అర్హులం. కానీ దేవుడు కోరుకునేది ఇది కాదు. అందుకే యేసుక్రీస్తును ఈ లోకానికి పంపారు. యేసుక్రీస్తు శిలువపై మా పాపాల కోసం మరణించారు, మృతులలో నుండి లేచారు మరియు ఇప్పుడు చేతులు తెరిచి ఇలా అన్నారు, నా దగ్గరకు వచ్చేవాడు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తిరస్కరించను.